Hi, good morning, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పాన్ ఇండియా స్టార్ prabhash హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో రూపొందుతున్న సైన్స్ ఫిక్షన్ ఫిలిం కల్కి 2898 AD. ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ వారు అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ సినిమా ఈ నెల 27 అంటే జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించి విడుదలైన గ్లింప్స్ కానీ టీజర్ కానీ చాలా విపరీతంగా ఆకట్టుకున్నాయి. జూన్ 10న ట్రైలర్ విడుదలవుతోంది. అయితే ఇది ఇలా ఉంటే ఈ సినిమాకి సంబంధించిన ఒక న్యూస్ ఎంతో ఇంట్రెస్ట్గా ఉంది. కల్కి చిత్రంలో prabhash ఉపయోగించిన వెహికల్ బుజ్జిని పరిచయం చేయడం కోసం ఒక భారీ event ను కూడా నిర్వహించిన విషయం మనం చూసాం. అయితే ఈ event ను తలదన్నేలా అత్యంత వైభవంగా pre release event ను నిర్వహించబోతున్నారట. ఇప్పుడు ఈ టాపిక్ హాట్గా మారింది. ఈ వేడుకకు నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నట్టు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా జూన్ 12న చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. జూన్ 23 లేదా 25న జరిగే కల్కి ప్రీ రిలీజ్ event కి ఆయన cm హోదాలో హాజరు కానున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం అందుతోంది. సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్న కల్కి చిత్రంలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పడుకోనే, దిశా పటానీ లాంటి ప్రముఖ లెజెండరీ ఆర్టిస్టులు పాత్రలు పోషిస్తున్నారు. సో ఈ event మీద అందరికీ చాలా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ చంద్రబాబు నాయుడుకి చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయన అంతకుముందు ఎంపీగా కూడా పోటీ చేసి గెలుచున్నారు. సో ఈ event కోసం prabhash అభిమానులందరూ, వారందరితో పాటు యావత్ భారతదేశ prabhash అభిమానులందరూ వెయిట్ చేస్తున్నారు. చూద్దాం, ఎందుకంటే నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చంద్రబాబు నాయుడు హాజరయ్యే తొలి సినిమా event ఇదే కాబోతోంది. సో మిత్రులారా, వెయిట్ చేద్దాం మనం అందరం. Thank you so much.